ట్యాపింగ్ అనేది నిన్న మీ పార్టీ నేతలు ఆరోపించారు, ట్యాపింగ్ జరుగుతుంది.
దాంట్లో డౌట్ ఎందుకండి? నేను అసలు నార్మల్ ఫోన్ ఎవరికైనా కొడితే బీపీలో వస్తున్నాయి, దానికే నాకు డౌట్ ఉంది. ట్యాపింగ్ వీళ్ళు చేస్తున్నారు. తెలంగాణలో కూడా జరిగింది అనేది ఈరోజు బయటకు వచ్చింది కదా, అలానే ఇక్కడ కూడా చేస్తున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ట్యాప్ చేసినా మేము చేసే తప్పులేం లేవు కదా, ఏముంటుంది దానికన్నా? మేము ఏ అభ్యర్థిని పెట్టబోతున్నాం ఏ ఉంటే తప్ప వాళ్ళలాగా మా దగ్గర దొంగ సొమ్ము లేదు, దొంగ పేపర్ లేదు, దొంగ ఛానల్ లేదు కదా, ఎందుకు భయపడాలో మేము? కానీ వాస్తవాలు ప్రజల ముందర మేము పెడతాం.
అంటే మంగళగిరిలో లాగా రాష్ట్రం అంతా ఇట్లా జరుగుతుందా?
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. నిన్న మా ఆ అభ్యర్థులు కూడా, అటు జనసేన పార్టీ అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా మీటింగ్లో చెప్తాం జరిగింది, అది మా దృష్టికి వచ్చింది. కానీ మొదటిసారి హెరాస్మెంట్ నేను నేను చూసా. అరే మూడు రోజులు నాలుగు సార్లు ఎవరిని చెక్ చేస్తారా? అరే ఎమ్మెల్యే గారు బండి ఆపరు, ఎమ్మెల్సీ గారు బండి ఆపరు, ముఖ్యమంత్రి గారు బండి ఆపరు, మంత్రులు బండ్లు ఆపరు, వాళ్ళేమో ఇటువాడు తిరుగుతారు, నా ఒక్క బండి ఆపుతున్నారు. నేను ఎక్కడ ఈ రోజు కూడా చెక్కింగ్ అయ్యే వరకు నేను ఎలాంటి ఇష్యూ అవులా చేయలా. చెక్కింగ్ అయిన తర్వాత దిగి మటుకు గట్టిగా ప్రశ్నించా, గట్టిగా దెబ్బలాడా. ఎందుకంటే చెక్కింగ్ చేసే ముందర నేను దెబ్బలాడితే ఇలా ఆపుతున్నారని నాకు చెప్తారు. అందుకే మీరు మొత్తం చెక్కింగ్ చేయండి, అయిపోయిన తర్వాత నేను దిగి అడిగా, ఎందుకు మీరు నా బండి ఆపారు? నేను ఎక్కడ ఆపాను? పొద్దున ఆపారు కదండి, అది వేరే అధికారం. మళ్ళీ ఈయన ఎందుకు వచ్చాడంటే గాడిదలు కాసంగా వచ్చాడు అయినా. ఎట్లా వీళ్ళు ఇటు తయారు చేసి నేను వదిలిపెట్టాను. ఆ ఎస్ఐ గారిని కూడా నేను ఫర్మ్గా యాక్షన్ తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్.
అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ప్రభుత్వం దీని మీద బాధ్యత ఉంది, ప్రభుత్వం సంబంధం లేదు, అన్ని ఎన్నికల సంఘం చూస్తుంది.
Then Meena గారు should take action. Hello, Meena గారు should take action. చట్టాలు అందరికీ ఒకటేగా ఉండాలి కదా. ఎస్పీని పీకి అవతల పడేయమనండి, ఎస్ఐ గారి పైన యాక్షన్ తీసుకోమనండి. అంటే నా ఒక్కడి బండే కంపడుతుందా రోడ్డు పైన? ఇంకెవరు బండ్లు కంపట్లేదా? పద్దాకొచ్చి మా మా పైన చేసి, అరే సకల శాఖ సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడే, మళ్ళీ అతని బండి ఎందుకు ఆపలేదు ఇప్పటివరకు అడుగుతున్నా నేను. మళ్ళీ మిగతా సలహాదారులు ఏంటి సరే, ధనంజయ రెడ్డి గారి బండి ఎందుకు ఆపలా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బండి ఎందుకు ఆపలా? విజయసాయి రెడ్డి బండి ఎందుకు ఆపలా? వాళ్ళ బండ్లు కంపట్లేదా? ఎట్లా కుదురుతుంది?
అంటే వాంటెడ్ గా టార్గెట్ చేస్తూ.
హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాంటెడ్గా టార్గెట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, హ్యూమిలేట్ చేయాలనేది వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. అందుకే నేను మూడు మూడు సార్లు నన్ను ఆపితే నేను ఎప్పుడు పట్టించుకో, పోన్లే డ్యూటీ అనుకున్నాను. అరే ఒకే రోజు రెండు సార్లు ఆపి అంత కామన్ సెన్స్ కూడా ఉండదే డిపార్ట్మెంట్కి? ఒకే రోజు రెండు సార్లు ఆపుతారా? ఎట్లా కుదురుతుంది? అందుకే నేను సీరియస్ తీసాను. చెక్కింగ్ చేసిన తర్వాత నేను అడిగా, గట్టిగా నిలదీశాను సార్. గట్టిగా అడిగితే ఆ మా పైన అధికారులు చెప్పారు మీ బండ్లు చెక్ చేయమని మాకు ఆదేశాలు వచ్చినాయని ఆయన చెప్పారు. అదే పరిస్థితి.
సార్, ఇప్పుడు ఒంటిమిట్టలో చేనేత కుటుంబం కూడా సూసైడ్ చేసుకుని ప్రభుత్వ వేధింపులు.
అవును అన్నా, బీసీ సోదరులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, దళితుల్ని వీళ్ళు చంపుతున్నారు. ఏకంగా ఇంకో పక్కన మీరు చూస్తే అమర్నాథ్ గౌడ్ లాంటి వాళ్ళని పేపర్ అతను అతను చదువుకున్న పుస్తకాల నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఆ కుటుంబాలు ఆదుకునే నాదుడే కంపడలేదు. మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కనపడుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. దీని అన్నిటి కారణం సైకో జగన్. జగన్ పోతేనే ప్రజలకు మళ్ళీ మనశ్శాంతి మనశ్శాంతి ఉంటుంది, లేదంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. సో అందుకే నేను ప్రజల్లో చైతన్యం తీసుకొస్తా, ఈ ఇష్యూలు మేము ప్రజలకు బలంగా తీసుకెళ్తాం. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు మేము వదిలిపెట్టాం.
సార్, విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్స్ కి తెలుగుదేశం పార్టీ నేతలకే సంబంధం ఉందని చెప్పి ఆరోపణలు అవి చేస్తున్నారు వైసీపీ.
ఆధారాలు వేయండి. అధికారంలో ఉంది వైకాపా పార్టీ, వాళ్ళ ఆరోపణలు చేస్తాం కదా, ఆధారాలు బయట పెట్టాలా? అరే బ్రెజిల్లో ఆయన ఎవడో రాష్ట్రపతి అవుతే ఈయన పెద్ద ట్వీట్లు, వైవి సుబ్బారెడ్డి గారు ఏకంగా అక్కడికి వెళ్ళారు, అనేక ఫోటోలు బయటకు వచ్చినాయి. అండ్ ఈరోజు మంగళగిరి నియోజకవర్గం మొత్తం గంజాయి డెన్గా మారింది. ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కన ఎన్టీఆర్ కట్ట పైన మహిళలు, నేను కార్యక్రమం రచ్చబండ పెట్టుకుంటే మహిళలు వచ్చి అన్న మాకు డ్రగ్గులు డ్రగ్స్కి మా పిల్లలు బానిసలు అవుతున్నారు, మీరు కాపాడండి అని అడిగారు. ముఖ్యమంత్రి గారితో వంద మీటర్ల దూరం అది. ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర డ్రగ్స్ మాయంలో పిల్లలు ఒక మహిళ పైన గ్యాంగ్ రేప్ చేశారు. ఇప్పటికీ కేసు సరిగా పెట్టలేదు, నిందితుడిని జైలుకు పంపించలేదు. దీని అన్నిటికి కారణం ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు అనంతబాబు. మీడియా మిత్రులు రాసుకోవాలి, అనంతబాబు ఎమ్మెల్సీ. దీని అన్నిటికీ ఈ డ్రగ్ కింగ్. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ట్రైబల్ ఏరియాలో మొత్తం పంట వేసేది వాళ్ళ మనుషులే, పోలీసు వాళ్ళు కూడా రాకుండా అడ్డు తిరిగేది వాళ్ళ మనుషులే. లాక్డౌన్ లో ఏకంగా డ్రగ్స్ మొత్తం ప్యాకేజ్ చేసి ఊరు ఊరు వీధి వీధి తీసుకెళ్లింది వైకాపా నాయకులే. అనంతబాబు గంజాయి మత్తులో దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు. జగన్ ఏం కానుక ఇచ్చాడు తెలుసా? ఎమ్మెల్సీ ఇచ్చాడు. అతని పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. పబ్లిక్ మీటింగ్ లో ప్రజల డబ్బులతో పెట్టి పబ్లిక్ మీటింగ్ లో ముఖ్యమంత్రి పక్కన అనంతబాబు కూర్చుంటాడు. ఏకంగా నియోజకవర్గ రివ్యూ జరిగితే ముఖ్యమంత్రి గారి ఇంటి లోపలనే అదే రూమ్ లో కూర్చుంటాడు ఈ అనంతబాబు. నిజంగానే దళితుల పైన అంత ప్రేమ గౌరవం ఉంటే అసలు అలాంటి వ్యక్తిని కడ్రాయర్లో కొట్టి ఊరేగింపు చేపించాలి జగన్. అలాంటి వ్యక్తిని పక్కన కూర్చోబెట్టించుకుంటాడా? రెండు నెలలు ఓపిక పట్టండి. నేను ఇప్పటికీ హామీ ఇచ్చా, మన ప్రభుత్వం వచ్చిన మొదటి వంద రోజుల్లో గంజాయికి చెక్ పెడతాను, ఫుల్ స్టాప్ పెట్టి బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, మరి పోలీసులు ఎందుకు మంగళగిరి ఏరియాలో డ్రగ్స్ పట్టుకోవట్లేదు, గంజాయి ఇది.
దాని వెనకాల వైకాపా నాయకులే ఉన్నారు స్వామి. ఏమో మా కరకట్ట కమలాసన్ కూడా ఏమైనా డబ్బులు అందుతున్నాయేమో అంటే మీకు తెలియలే. ఇక్కడ ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి గారికి కరకట్ట కమలాసన్ పేరు పెట్టిన పాప ఆయన కూడా డబ్బులు వస్తున్నాయేమో, ఆయన కూడా దీని మీద సమాధానం చెప్పాలా? మహిళలు ఈరోజు పెద్ద ఎత్తున బయటకు వచ్చి డ్రగ్స్ మీరు అరికట్టనని నన్ను అడుగుతున్నారు. ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తున్నారండి? ఏం పీకాడు ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు? ఈరోజు గంజాయి డెన్గా మారిపోయింది మంగళగిరి. ముఖ్యమంత్రి గారు ఇంటి పక్కనే గంజాయి అమ్ముతున్నారు. ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీ కూతురుని ఇట్లనే గంజాయికి బానిసలు చేస్తే మీరు ఒప్పుకుంటారా? నేను చూశాను చంద్రగిరి నియోజకవర్గంలో ఒక తల్లి, ఆయన ఆమెకి ముగ్గురు కూతురులున్నారు. పెద్ద కూతుర్ని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా వాడుకున్నారు వైకాపా నాయకులు. నలభై ఐదు రోజులు పట్టింది ఆ తల్లికి తెలిసేదానికి పాపం. నన్ను వచ్చి సీఎంసీ వెల్లూరు తీసుకెళ్తాను, కొంచెం మీరు ఒక మాట చెప్పండి, మాట సహాయపడండి అని అడిగింది. ఆ రోజు ఒక ఇంకో మాట చెప్పింది, మీరు సాయం చేయకపోతే పెద్ద కూతురు నేను చంపేస్తాను. ఆమె చెప్పింది, మా ఇంకొక ఇద్దరు కూతురు కాపాడడానికి పెద్ద కూతురు నేను చంపేస్తానని. ఇదే కానీ జగ జగన్ కూతురు జరిగితే ఒప్పుకుంటాడాయన? ఎంత అన్యాయం అండి. ఉడతా పంజాబ్ సినిమా చూసాం, ఉడతా ఆంధ్రప్రదేశ్ ఈరోజు సినిమా కాదు రియల్ లైఫ్ లో చూస్తున్నాం. అదే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి.
అంటే చివరాస్త్రంగా మొత్తం కూడా బైండ్ ఓవర్ కేసులు కూడా పెడుతున్నారు. నిన్న సాక్షాత్తు పయ్యావుల కేశవ్ గారు వెళ్ళి ఎలక్షన్ కమిషనర్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఐపీఎస్ అధికారులు కూడా ఎనీ కాస్ట్ పోలీస్ అధికారుల స్థాయిని బట్టి కూడా కొనుగోలు చేసేయాలని చెప్పి కూడా వైసీపీ నాయకుల నుంచి ఆదేశాలు వచ్చినాయి అంటున్నారు. అసలు ఎలా వీటిని ఎలా ఎదుర్కొంటారు? ఎన్ని కూడా?
తెలుగుదేశం పార్టీకి ఇదేం కొత్త కాదండి, మేము ఆర్నిసలు పోరాడుతున్నాం. ఇప్పుడు జనసేన పార్టీ కూడా యుద్ధంలో వచ్చింది. ఇద్దరం కలిసికట్టుగా ఈ వైకాపా నాయకుల్ని ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు మేము రాసుకుంటాం ఎర్ర బుక్లు, ఏం కంగారు పడదు. రేపు వచ్చిన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటాను, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
సార్, ఎప్పుడూ లేని విధంగా లోక్సత్తా అధినేత జయప్రకాష్ నారాయణ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నాడు కూటమికి.
అవును, అందరూ చేస్తున్నారు.
ఈరోజు మందకృష్ణ మాదిగ కూడా మీ కూటమి సపోర్ట్ అంటున్నారు.
అవును.
ఎట్లా అందరూ వచ్చి?